Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర ఫ్రై అండి. చాలా హెల్దీ అయిన కర్రీ, టేస్ట్ కూడా బాగుందండి. ఎప్పటికి ఒకటేలాగా కాకుండా ఇలా చేసుకోండి, బాగుంటుందండి అప్పుడప్పుడు. ఫస్ట్ అయితే నేనైతే ఒక 3 పెద్ద తోటకూర కట్ట తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి కడిగి పక్కన బుట్టలేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఒక 4 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఓన్లీ ఆవాలు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆనియన్ కూడా వేసుకున్నానండి. వేసుకొని చాలాసేపు ఫ్రై కానివ్వాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చాలాసేపు అయితే ఫ్రై కావాలి. ఇలా చేస్తేనైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ కారం లేకుండా సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీరు మిస్ కాకుండా చూడొచ్చు, మీకు నోటిఫికేషన్ వస్తుందండి సబ్స్క్రైబ్ చేస్తే. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి అయితే రెండుగా సుంచి అయితే వేసుకున్నానండి. మీకు ఎక్కువ కారం కావాలంటే ఇంకా కొంచెం వేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చి అయితే వేయొద్దండి, పచ్చిమిర్చి వేయొద్దు, మళ్ళీ కారం కూడా వేయొద్దు. ఓన్లీ ఎండుమిర్చి మాత్రమే వేసుకోవాలి.
చూడండి, ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేసాం కాబట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న తోటకూర అయితే దీంట్లో వేసుకోవాలండి. వాటర్ మొత్తం కూడా పోయినాయి. వాటర్ పోనివ్వాలి, వాటర్ కొంచెం కూడా ఉండొద్దండి. ఇప్పుడు తోటకూర వేసుకోవాలి. చూడండి, మనం ఇంత వేసినా కానీ లాస్ట్కి అది ఉడుకుతున్నైతే కొంచెం అంటే కొంచెమే అవుతుంది. నేనైతే శనగపప్పు కూడా ఒక గంట ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ శనగపప్పు వేసుకోవాలి పైన. ఒకసారి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటే ఇంత దగ్గరకు అయింది చూడండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాతనైతే సాల్ట్ వేసుకోవాలి. అప్పుడే మనకు ఎంత అనేది తెలుస్తుంది. ఇప్పుడే వేసుకోవాలి సాల్ట్ అయితే. చూడండి, ఈ విధంగా చూసుకోవాలి. దాని కట్ట ఉంటుంది కదా, అది ఉడికిందని ఇలా చూస్తే ఉడికిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. Okay friends, bye. Next వీడియోతో వచ్చేస్తాను.